హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో అందరూ పండగ హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో అలాగే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మన నరేంద్ర మోదీ గారు ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అలాగే ఈ పథకం ఏంటి, అలాగే మన తెలంగాణలో రాష్ట్రంలో ఉన్న కొన్ని జిల్లాల్లో కూడా అర్హులైతే గుర్తిస్తున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తెలంగాణ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్లో తెలుసుకుందాం. దేశంలోని గిరిజనుల కోసం ప్రధాని మోదీ ఈరోజు మనకు ఆదివాసుల అభివృద్ధి పథకం ప్రారంభిస్తారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. తొలి విడతలో 100 జిల్లాల్లో ఈ పథకాన్ని అమలు చేస్తామన్నారు. దీని ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నాగర్, అలాగే కర్నూలు, వికారాబాదు వాసులకు లబ్ధి చేకూరుతుందన్నారు. అలాగే అర్హులను గుర్తించి 1,00,000 ఇళ్లు అందిస్తామని తెలిపారు. 18 రాష్ట్రాల్లో 75 తెగలకు రూపాయలు 24,104 కోట్లు కేటాయించినట్లు పేర్కొన్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే ఆదివాసుల అభివృద్ధి పథకం అనేది మనకు ఈ రోజైతే మన ప్రధానమంత్రి గారు మోదీ గారు అయితే ప్రారంభించనున్నారు. సో ఈ పథకం ద్వారా అర్హులను గుర్తించి వాళ్ళకైతే ఇళ్లను అందిస్తామని చెప్పేసి ఈ పథకం ద్వారా తెలుపుతున్నారు. సో ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే మనకు 1,00,000 ఇళ్లను అందిస్తామని చెప్పేసి ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. సో దీనికి సంబంధించి ప్రాసెస్ అయితే త్వరలో అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఈ పథకానికి ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, అలాగే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే ఏ విధంగా వెరిఫికేషన్ జరుగుతుంది అనే అప్డేట్ అయితే మనకు తొందరలో అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ పథకాన్ని అయితే ఈ రోజైతే మన ప్రధానమంత్రి గారు అయితే ప్రారంభిస్తున్నారండి. సో అదేంటి ఈ పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే ఇంకేమైనా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలో మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.